నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి అన్ని వెరైటీలపై హోల్సేల్ ధరలకే 1+1 ఆఫర్స్ లభించును. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఒక క్యాట్లాగ్ శారీ ఉచితం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై ఒక ఫ్యాన్సీ చీర ఉచితం. 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బెనారస్ ఫ్యాన్సీ పట్టు చీర ఉచితం. మా వద్ద all catalogue Banaras fancy, designer work sarees, lehengas, raw mango, cotton sarees, ఇంకా మరెన్నో అద్భుతమైన మోడల్స్, డిజైన్స్ తో మీ ముందుకొచ్చింది మీ వెంకటేశ్వర. ఇంకెందుకు ఆలస్యం? రండి, ఈ పండుగల వేడుకలను మీ వెంకటేశ్వరతో జరుపుకోండి. ఇంటింటా సంబరం మన వెంకటేశ్వరకే సాధ్యం. వెంకటగిరి అంటేనే వెంకటేశ్వర, వెంకటేశ్వర అంటేనే వెరైటీస్. వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి.
వీళ్ళు ఎట్ట పోయినారు వీళ్ళు? ఆ?
బాగా అమ్మాయిలా? బాగా రేపు టిఫిన్ వస్తారు మీరు. ఇవాళ చెప్పండి. డబ్బులా?
అట్టే నిలబడుకోమ్మా.
వెండి గిన్నెలో పాలు అయి నీ
వచ్చింది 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 పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పులుగోయంగా, గునుగు పులుగోయంగా, గువ్వలాలి రాయే, గునుగు పులుగోయంగా.
బాయ్.
నీళ్ళని ఇటు తిరిగి వచ్చి తూర్పు పెట్టండి. ఇటు తిరిగి వచ్చి తూర్పు పెట్టు, ఇక్కడ పెట్టు. నీళ్ళు చల్లు.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు 2800 చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం, లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హై స్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి, సంప్రదించండి. వాట్సాప్ శ్రీకుమార్ 6302506685.